भारत माता की जय। भारत माता की जय। जय बोलो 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 भारत माता की जय। నరేంద్ర మోడీ నాయకత్వం, బండి సంజయ్ అన్న నాయకత్వం, బండి సంజయ్ అన్న నాయకత్వం. भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, బండి సంజయ్ నాయకత్వం.
ఈరోజు తంగళ్ళపల్లి మండలం బీజేపీ పార్టీ తరఫున మన ప్రియతమ నాయకులు శ్రీ హోం సహాయక మంత్రి బండి సంజయ్ గారి ఎంఆర్ఈజిఎస్ నిధుల ద్వారా మన 1,75,00,000 రూపాయల నిధులు ప్రతి ఊరూరికి 5 లక్షల రూపాయల చొప్పున సీసీ రోడ్ నిధులకు నిధులు కేటాయించడం జరిగింది. ఇది తరఫున మేము సంజయ్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. 1,75,000, 1,75,000 ప్రతి ఒక్క ఊరికి సీసీ రోడ్లు 5 లక్షల చొప్పున నిధులు కేటాయించడం జరిగింది.
ఈరోజు తంగళ్ళపల్లి మండల కేంద్రంలో శ్రీ కేంద్ర హోంశాఖ సహాయక శాఖ మాత్యులు శ్రీ బండి సంజయ్ అన్న గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఎందుకంటే ఈజీఎస్ నిధుల ద్వారా తంగళ్ళపల్లి మండల కేంద్రానికి అభివృద్ధికై 1,75,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి ఆ సందర్భంగా ఈ పాలాభిషేకం మేము చేయడం జరిగింది. మరి మా మండలాధ్యక్షుడు వెన్నమనేని శ్రీధర్రావు గారు ముందుండి ఈ నిధులను తీసుకొచ్చి మండల అభివృద్ధికి సహకరిస్తున్నందుకు ఈ సందర్భంగా సంతోషిస్తాము.